నమస్కారం అండి. నేను బోటం అప్ కుండీని తయారు చేశాను. దీనికి రెండు లీటర్ల లిమ్కా బాటిల్ని తీసుకొని హాఫ్ హాఫ్గా కట్ చేశానండి. అయితే పై భాగాన్ని మనం లోపలికి మడిచినట్టు తయారు చేసుకుంటే మన చేతులకు గుచ్చుకోకుండా అందంగా ఉంటుంది. కాబట్టి నేను పొయ్యి మీద అట్ల రేకు ప్యానం అట్ల రేకు పెట్టి దాన్ని వేడి చేసిన తర్వాత నేను పై భాగాన్ని దాని మీద పెట్టానండి. పెట్టిన తర్వాత నెమ్మదిగా పుష్ చేశాను. పుష్ పుష్ చేయటం వల్ల అక్కడ కోసినటువంటి భాగం అంతా లోపలికి మడతగా వెళ్ళిపోయి అందంగా షేప్ వచ్చిందండి, గుచ్చుకోకుండా నున్నగాను. కన్ బాటిల్ మూతకి కన్నం పెట్టి దానికి ఒక ఒత్తు తయారు చేసి లోపలికి దూర్పి పైన ఒక ముడి పెట్టానండి. ఆ ముడి ఉన్నటువంటి మూతని బాటిల్కి బిగించేసాను. కింద భాగానికి ఒత్తు జారకుండా ఉంటుంది. కింద నీళ్లు పోసుకుని పైన మన మొక్కని పెట్టుకోవాలండి. నేను దాంట్లో మట్టి మట్టి మిశ్రమాన్ని కలుపుకుని నేను ఈ బోటం అప్ కుండీలో వేసుకున్నానండి. దానికి ఇసుక, మట్టి, పేడ ఎరువు మూడింటిని కలుపుకున్నాను. మాకు మనీ ప్లాంట్ ఉంది. దాన్ని వేరుతో ఉన్న ఒక కొమ్మ, ఒక మొక్క, తర్వాత వేరులేనిది ఒకటి నేను పెట్టానండి. అందులోని డెకరేషన్గా ఇసుకలోని స్టోన్స్ లాంటి రాళ్ళు ఉంటాయండి, నున్నగా ఉన్నటువంటివి. అవి తెచ్చి కూడా పెట్టుకున్నానండి నేను సరదాగా. నాకు ఈ బాటమ్ అప్ కుండీ చాలా బాగా నచ్చింది, సులువుగా కూడా అయిపోయింది. అదే చాకును మనం కాల్చి కొయ్యటం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. దీన్ని కత్తిపీటతో కూడా కోసేసుకోవచ్చండి, తొందరగానే తెగిపోతుంది నొక్కి పెట్టి కోసినట్లయితే. మీరు ఈ రకంగా తయారు చేసుకోండి, బాగుంది. ఖర్చు లేకుండా బాటమ్ అప్ కుండీ తయారీ అయిపోయింది.